అందరికీ నమస్కారం. ఈ పద్యం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో పద్యం యొక్క పూర్తి అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయ పారే పాహి మురారే. భజగోవిందంలో చెప్పిన ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అంటే, మళ్ళీ మళ్ళీ పుట్టటం, మళ్ళీ మళ్ళీ చావటం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించి అక్కడ ఉండటం. ఈ అంతులేని సంసార జనన మరణ చక్రబంధం నుండి తప్పించుకోవడం ఎంతో కష్టమైన పని. కనుక ఓ శ్రీకృష్ణ, దయచేసి మమ్మలను రక్షించు. మన వాసనలు కర్మఫలాల కారణంగా ఏదో ఒక దేహాన్ని ధరించి జన్మ పొందుతాము. ఆ జన్మలో కొన్ని వాసనలు కర్మఫలాలను ఖర్చు చేసుకుంటాము. మళ్ళీ కొన్ని కర్మలు చేస్తూ కొత్తగా కొన్ని కర్మఫలాలను వాసనలను ప్రోగు చేసుకుంటాము. మళ్ళీ ఈ వాసనలు కర్మఫలాల మూటను నెత్తిన పెట్టుకుని ఒక శరీరం నుండి మరొక శరీరంలోకి ప్రయాణిస్తుంటాం. ఈ ప్రకారంగా అనేక జన్మలను మళ్ళీ మళ్ళీ ఎత్తుతూ ఉంటాం. ఈ జనన మరణ చక్రంలో బంధింపబడతాం. ఈ వాసనలు కర్మఫలాలు ఉన్నంతకాలం ఈ జనన మరణాలు తప్పవు. అసలు ఈ వాసనలు కర్మఫలాలు ఎలా ప్రోగుపడతాయనేది ప్రశ్న. ప్రతి మానవుడు ఏవో కర్మలను చేస్తుంటాడు. మమకారంతో, కోరికతో, రాగద్వేషాలతో కర్మలు చేసినప్పుడు చేసిన కర్మల కారణంగా కర్మఫలాలు, కోరికల కారణంగా వాసనలు చేరుకుంటాయి. ఈ కర్మఫలాలు వాసన రాకుండా ఉండాలంటే కర్మలు చేయకుండా ఉంటే సరిపోతుంది కదా. అయితే మానవుడు ఏ పని చేయకుండా ఉండటానికి బండరాయి కాదు. కనుక ఒక పని చేయాల్సిందే. కుర్వన్నే వేహ కర్మాని అని ఈశావాస్యోపనిషత్తులు చెప్పినట్లు ఇక్కడ కర్మలు చేస్తూ ఉండవలసిందే. భగవద్గీతలో బోధించినట్లు కర్మలు చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండే వీలు లేదు. అయితే ఎలా చేయాలి? కోరికలు లేకుండా ఎలా చేస్తున్నాను అనే స్పృహతో లేకుండా, అనగా కర్తవ్య బుద్ధికి లేకుండా, కర్తవ్యత భావంతో, భగవదర్పణ బుద్ధితో, కర్మలతో ఎట్టి సంభావము లేకుండా నిష్కామంగా చేయాలి. అలా చేసినప్పుడు కొత్త వాసనలు దరిచేరవు, కర్మఫలాలు కూడా అంటవు. అయితే ఇలా చేయాలంటే మనం మన నిజస్వరూపం ఏమిటో తెలుసుకొని మన స్వస్వరూపమైన ఆత్మలో నిలిచి పరమాత్మలో మనసు నిలిపి నిర్లిప్తంగా చేయాలి. అలా చేసినప్పుడే ఇక పునర్జన్మ ఉండదు. అలా చేయనంత కాలం ఈ పుట్టటం చావడం అనే చక్రబంధంలో ఇరుక్కుపోవాల్సిందే. జనన మరణాల వల్ల మనకు ఏమిటి నష్టం? పుట్టేటప్పుడు ఏడుపు, పెరిగేటప్పుడు ఏడుపు, రోగాలు వస్తే ఏడుపు, ముసలితనం వస్తే ఏడుపు, కోరుకున్నట్టు జరగకపోతే ఏడుపు, నీది అనుకున్నది దూరమైతే ఏడుపు, చివరకు మరణించేటప్పుడు కూడా అయ్యో అన్నిటినీ అందరినీ వదిలిపోతున్నానని ఏడుపు, ఆ వ్యక్త లోకాల్లో ఎన్ని కష్టపడాలో ఎంత నరకం అనుభవించాలో ఎన్ని ఏడుపు. మళ్ళీ పుట్టేటప్పుడు తల్లి గర్భంలో ప్రవేశించాలి. అక్కడ తల్లి తీసుకున్న ఆహారంతో పెరగాలి. ఇక్కడ ఉండటానికి చాలా ఇరుకు, సూక్ష్మజీవులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. జుగుప్సాకరమైన రక్తము, చీము, మాంసం మొదలైన పదార్థాలతో నివాసం. ఇక ఉండటం కూడా తల క్రిందకు మోకాళ్ళకునే ఉంటుంది. అంతా ఉక్కిరిబిక్కిరిగా ఉంటుంది. అంతటి దుర్భరం బాధాకరమైన జీవితం గర్భ నరకం.
ఇట్టి బాధ బాధాకరమైన పరిస్థితి నుండి మనలను మనం ఉద్ధరించుకోవాలంటే మనకు సాధ్యమేనా? మన శక్తి సరిపోతుందా? చాలదు. కనుక పరమాత్మను ఆశ్రయించాలి. ఓ ప్రభు, ఇక నీవే నాకు దిక్కు అని శరణు కోరాలి. భగవంతునితో సంగమం చెందాలి. ఆయనను విడిచి ఒక్క క్షణమైనా ఉండరాదు. ఇలా భగవంతుని ఆశ్రయించి జనన మరణ చక్రం నుండి విడుదల పొందితే మోక్షం పొందుతాము.